మనాలికి పోవడము మంచిదా మోసమా, ఈ రెండు టాపిక్స్ అన్నీ కూడా నేను డీటెయిల్గా చెప్తాను మీకు. నా డ్రీమ్ ప్లేస్ అంటే Manali because of only snow అంతే. బట్ అక్కడ మనము 3 days 4 nights, 4 nights 5 days 2 accommodations ఉన్నాయన్నమాట. ట్రిప్ ప్లానర్స్ మనకి ఆ 2 ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాంట్లో మేము ఫస్ట్ విజిట్ చేసింది హిడింబ టెంపుల్.
హిడింబ టెంపుల్లో ప్రసాదము, బొట్టు.
నా ఇంటెన్షన్ ప్రకారం ఇవేమో మురుమురాలు, ప్లస్ ఇది మనకి స్వీట్ చక్కెర ఉంటుంది కదా, వైట్ కలర్ది, తీర్థయాత్రలు దొరికే తెలంగాణలో అవి.
ఇలా టెంపుల్ పక్కనే ఇట్లా డ్రెస్సెస్ వేసుకొని మనం ఎంచక్క ఫోటోషూట్ కూడా తీసుకోవచ్చు. ఈ డ్రెస్కి ఒక్కరికి 150 అట్లా తీసుకున్నారు. అసలు మనాలి ఎందుకు వెళ్ళాలి, మనాలి వెళ్ళడం వల్ల యూజ్ ఏంటి, ట్రిప్ ప్లానర్తో వెళ్తే బెస్టా లేకపోతే మన ఓన్గా వెళ్తే బెస్టా, మన డ్రీమ్ ప్లేస్ని చూడాలనుకుంటే ఏ మంత్ బెస్ట్, అది కూడా ఏ డేట్ బెస్ట్ అని చెప్పేసి ఫుల్ లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను. కింద లింక్ అటాచ్ చేశాను చూడండి. ఆ లింక్ క్లిక్ చేస్తే మీరు లాంగ్ వీడియో చూడొచ్చు. Thank you.